నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జియోగ్రఫీ నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి. ఈ లెసన్కు సంబంధించి గత 4 భాగాలలో మన బిట్స్ అనేవి నేర్చుకోవడం జరిగింది. ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పిన ఇప్పటివరకు ఈ లెసన్లో 200 బిట్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఐదో భాగంలో ఉన్నాం. ఈ ఐదో భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ఇలా బిట్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. ఆల్రెడీ వీటికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ కంప్లీట్ మెటీరియల్ అంతా కూడా మీకు kings dsc యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. అంతేకాకుండా kingsdsc.in అనే వెబ్సైట్లో కూడా మీకు ఈ యొక్క స్క్రిప్ట్ అనేది ఉంచడం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం. భూమికి బయలుదేరిన 100 యూనిట్ల ఉష్ణంలో రోదసీలోకి వెనుదిరిగే ఉష్ణం ఎన్ని యూనిట్లు? బయలుదేరిన 100 యూనిట్ల ఉష్ణంలో రోదసీలోకి వెనుదిరిగే ఒక ఉష్ణం ఎన్ని యూనిట్లు అంటే 34 యూనిట్లు. ఈ ఉష్ణం అనేది హ్రస్వ తరంగాల రూపంలో వెనుదిరుగుతుంది. ఈ వెనుదిరిగే ఉష్ణంలో 34 యూనిట్లలో ఏ ఏ విభాగాలకు ఎంత చేరుతుంది? మేఘాల వల్ల 25 యూనిట్లు, నేలలో 2 యూనిట్లు, దుమ్ము కణాల వల్ల వాతావరణంలోకి 7 యూనిట్లు అనేది జరుగుతుంది. భూమికి బయలుదేరిన 100 యూనిట్ల ఉష్ణంలో వాతావరణం గ్రహించే ఉష్ణం ఎంత? 19 యూనిట్లు. దీనిలో వాతావరణ వాయువుల ద్వారా 17 యూనిట్లు, మేఘాల ద్వారా 2 యూనిట్లు గ్రహిస్తాయి. భూమికి బయలుదేరిన 100 యూనిట్ల ఉష్ణంలో భూమి గ్రహించే యూనిట్లు 47 యూనిట్లు. భూమి గ్రహించే 47 యూనిట్ల ఉష్ణంలో సూర్యరశ్మి ద్వారా గ్రహించే ఉష్ణం 19 యూనిట్లు, మేఘాల ద్వారా అయితే 23 యూనిట్లు, పరిక్షేపణ ద్వారా అయితే 5 యూనిట్లు గ్రహించడం జరుగుతుంది. భూమికి బయలుదేరిన 100 యూనిట్ల ఉష్ణంలో జంతు వృక్ష ప్రక్రియలకు తోడ్పడే యూనిట్లు 66 యూనిట్లు. ఈ యూనిట్ల నిర్వహణనే సౌరశక్తి అంటారు. భూగోళంపై ఉష్ణోగ్రత సమతుల్యం ఉంది అని ఎలా చెప్పవచ్చు? ఎన్ని యూనిట్లు సంపాదించిందో అన్ని యూనిట్లు కోల్పోతుంది కాబట్టి ఉష్ణోగ్రత సమతౌల్యం ఉంది అని చెప్పవచ్చు. ఉష్ణోగ్రతను నియంత్రించే కారకాలు ఏవి? భూపటం, ల్యాండ్ బ్రీజెస్, సముద్ర ప్రవాహాలు. ఇవి ఉష్ణోగ్రతను నియంత్రించే కారకాలు.
గ్రహించిన ఉష్ణోగ్రతను భూమి దీర్ఘ తరంగాల ద్వారా వాతావరణంలోకి అందించడాన్ని ఏమంటారు? భూపుటం. ఉష్ణమండల దేశాలలో సముద్ర సామీప్య ఉష్ణోగ్రత 80 డిగ్రీల ఫారెన్హీట్ ఉన్నప్పుడు 4500 అడుగుల ఎత్తులో ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది? 65 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. నార్మల్ ల్యాప్స్ రేట్ అనగా ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు తగ్గడాన్నే నార్మల్ ల్యాప్స్ రేట్ అని అంటారు. ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు ఏ విధంగా తగ్గుతాయి? ప్రతి 300 అడుగులకు 1 డిగ్రీ ఫారెన్హీట్ ఉష్ణోగ్రత తగ్గుతుంది, లేదా ప్రతి 100 మీటర్లకు 0.6 డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గుతుంది. ఎత్తుకుపోయే కొద్దీ ఉష్ణోగ్రతలు ఏ విధంగా తగ్గుతాయి? 1000 మీటర్లకు అయితే 6.4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. 100 మీటర్లకు అయితే 0.6 డిగ్రీలు అని చెప్పుకున్నాం. 1000 మీటర్లకు 6.4 డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది తగ్గుతుంది. నార్మల్ ల్యాప్స్ రేట్ తిరోగమనం చెందితే దానిని ఏమంటారు? ఉష్ణోగ్రత విలోమం. స్థల పవనాలు, వీటినే ల్యాండ్ బ్రీజెస్ అని పేర్కొంటారు. అనగా నేలల పైనుండి గాలులు సముద్రం పైకి వీయడం. ఏ సమయంలో నేల కంటే సముద్రం వెచ్చగా ఉంటుంది? రాత్రి సమయాలలో సముద్రం అనేది వెచ్చగా ఉంటుంది నేల కంటే. బ్రిటిష్ దీవుల రేవులలో మంచు గడ్డకట్టకుండా ఉండేటట్లు చేసే ప్రవాహం ఏది? Gulf stream. Japan తీరాన్ని వెచ్చగా ఉంచే ప్రవాహం కురోషియో ప్రవాహం. స్థానిక పవనాలకు ఉదాహరణ ఏంటి? ఫోహెన్, చినూక్, సిరోక్, మిస్ట్రల్ ఇవి స్థానిక పవనాలకు ఉదాహరణలు. రాకీ పర్వతాలలో మంచును కరిగించు పవనాలేవి? చినూక్. ఉష్ణోగ్రత విస్తరణ ఎన్ని రకాలు? 2 రకాలు. అవి క్షితిజ సమాంతర విస్తరణ, ఊర్ధ్వ విస్తరణ. క్షితిజ సమాంతర విస్తరణ అనగా భూమిపై క్షితిజ సమాంతరంగా విస్తరించిన ఉష్ణోగ్రత. క్షితిజ సమాంతర విస్తరణ వేటి ఆధారంగా చూపుతారు? సమోష్ణోగ్రత రేఖల ద్వారా చూపుతారు. సమోష్ణోగ్రత రేఖలు అనగా సమాన ఉష్ణం ఉన్న ప్రాంతాలను కలిపే రేఖలు. సమాన ఉష్ణం ఉన్న ప్రాంతాలను కలిపే రేఖలు అక్షాంశాలకు సమాంతరంగా ఉంటాయి. ఇవి తూర్పు నుండి పడమరకు గీయాలి.
క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత విస్తరణ ఆధారపడే అంశాలేంటి? అక్షాంశాలు, ఎత్తు, భూ జల విస్తరణ, సముద్ర ప్రవాహాలు, వాయురాశులు, ఉద్భిజ్జ సంపద. ఊర్ధ్వ విస్తరణ అనగా ఎత్తుకు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. వాయు పదార్థాలు సౌరశక్తిని గ్రహించడం వల్ల ఇలా జరుగుతుంది. ఉష్ణోగ్రత విలోమం అనగా ఎత్తుకు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత అనేది పెరగడం. ఎత్తుకు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత పెరగడం, దీనినే ఉష్ణోగ్రత విలోమం అంటారు. ఉష్ణోగ్రత విలోమం ఎప్పుడు సంభవిస్తుంది? ఉష్ణ వాయురాశి శీతల వాయురాశి కలిసినప్పుడు ఏర్పడుతుంది ఉష్ణోగ్రత విలోమం. అంటే ఎత్తుకు వెళ్ళే కొద్దీ కూడా ఉష్ణోగ్రత పెరగడం. ఉష్ణ వాయురాశి అనగా ఉష్ణ పవనాలు ఉన్న చోట గాలి వెచ్చగా ఉంటుంది కాబట్టి దీనిని ఉష్ణ వాయురాశి అని చెప్తారు. శీతల వాయురాశి అనగా చల్లగా ఉన్న గాలి. ఉష్ణోగ్రత విలోమానికి ఉదాహరణ ఏంటి? ఉత్తరార్ధగోళంలో సమశీతోష్ణ మండలం. పీడనం అనగా గాలికి గల బరువు. పీడనాన్ని దేనిలో కొలుస్తారు? మిల్లీ బార్స్లో కొలుస్తారు. పీడనం కొలవడానికి ఉపయోగించే పరికరం ఏంటి? బారోమీటర్. గాలి వాలు అనగా గాలి అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి ప్రయాణించడాన్ని గాలి వాలు అంటారు. సముద్ర మట్టం వద్ద సాధారణ వాయుపీడనం ఎంత ఉంటుంది? 1013.2 మిల్లీబార్లు ఉంటుంది. పీడన మేకలు అనగా భూగోళంపై ఏర్పడిన అధిక అల్పపీడన మండలాలను పీడన మేఖలు అని అంటారు. భూ ఉపరితలంపై పీడన మేఖలు ఎన్ని రకాలుగా విస్తరించి ఉన్నాయి? రెండు రకాలు: క్షితిజ సమాంతర విస్తరణ, ఊర్ధ్వ విస్తరణ. భూ ఉపరితలంపై క్షితిజ సమాంతర విస్తరణ మండలాలను ఎన్ని గుర్తించారు? 4. అవి భూమధ్యరేఖ అల్పపీడన మేఖలు, ఉపాయన రేఖ అధిక పీడన మేఖలు, ఉపధ్రువ అల్పపీడన మేఖలు, ధ్రువ అధిక పీడన మేఖలు. పీడన మండలాలకు గల పేర్లేంటి? పీడన మేఖలు, ప్రపంచ పీడన మేఖలు, ప్రపంచ పీడన మండలాలు. ఇలా పీడన మండలాలకు వివిధ పేర్లకు ఉన్నాయి. పీడనం ఉష్ణోగ్రత విలోమానుపాతంలో ఉండే పీడన మేఖలేవి? భూమధ్యరేఖ అల్పపీడన మేఖలు. వీటినే ఈక్విటోరియల్ ప్రెజర్ బెల్ట్ అని పేర్కొంటారు.
భూమధ్యరేఖ అల్పపీడన మేఖలలో పీడనం ఎంత ఉంటుంది? 1013 మిల్లీ బార్ల కంటే తక్కువ ఉంటుంది భూమధ్యరేఖ అల్పపీడన మేఖలలో. విషవత్తులు ఏ రోజున ప్రకటించారు? మార్చి 21, సెప్టెంబర్ 22. ఏ రోజులలో భూమధ్య రేఖపై సూర్యకిరణాలు లంబంగా పడతాయి? మార్చి 21, సెప్టెంబర్ 22. విషవత్తుల రోజులలో భూమధ్య రేఖ మీద సూర్యకిరణాలు లంబంగా పడతాయి. కర్కట రేఖపై సూర్యకిరణాలు ఎప్పుడు లంబంగా పడతాయి? జూన్ 21న. ఏ రోజున సూర్యకిరణాలు ఊర్ధ్వానికి జరిగి 20 డిగ్రీల వద్ద కేంద్రీకృతమై ఉంటాయి? 21వ తేదీ జూన్లో. ఏ రోజున మకర రేఖపై సూర్యకిరణాలు లంబంగా పడతాయి? డిసెంబర్ 22న. భూమధ్యరేఖ అల్పపీడన మండలానికి గల పేర్లు ఏవి? ప్రశాంత మండలం, డోల్ డ్రమ్స్ అని పేర్కొంటారు. భూమధ్యరేఖ అల్పపీడన మండలానికి డోల్ డ్రమ్స్ అని పేరు ఎందుకు వచ్చింది? తేలికపాటి గాలులు వీస్తూ ఉండడం వల్ల డోల్ డ్రమ్స్ అని పేరు రావడం జరిగింది. ఉపాయన రేఖ అధిక పీడన మేకలు ఏ ఏ డిగ్రీల మధ్య వ్యాపించి ఉన్నాయి? భూమధ్య రేఖకు ఇరువైపులా 25 నుంచి 30 డిగ్రీల మధ్య వ్యాపించి ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఇదే లెసన్ నుంచి మరొక 50 బిట్స్ నేర్చుకుందాం. మీకు ఈ బిట్స్ స్క్రిప్ట్ రూపంలో కావాలి అనుకుంటే బిట్స్ వైజ్ kingsdsc.in అనే వెబ్సైట్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని first lesson, second lesson, third lesson మీకు అక్కడ ఉంచడం జరిగింది. ఆ వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ చదువుకోవడానికి వెసులుబాటు అనేది కల్పించడం జరిగింది. Thank you.